నిన్నటి రోజున కావలి శాసనసభ్యులు కావ్య గారు కావు కావున గుండెలు బాదుకుంటూ మా నాయకుల మీద అనేక ఆరోపణలు చేయడం జరిగింది. దొంగే దొంగ దొంగ అన్నట్లుగా, దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా కావ్య గారు మా నాయకుల్ని విమర్శించడం విడ్డూరంగా ఉంది. కావ్య గారు అక్రమ మైనింగ్ చేశారు, అక్రమ గ్రావెల్ దోలారు, అక్రమ ఇసుక దోలుకుంటున్నారు అనే ఆరోపణల మీద మా నాయకుడు మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు డ్రోన్ను పంపించి అక్కడ అవినీతి జరుగుతుందని చెప్పి టెక్నాలజీని ఉపయోగించి ఫోటోలు తీయబోతే అతని మీద వా అక్కడ ఉన్నటువంటి పోయినటువంటి వారిని బంధించి నిర్బంధించి వారితో వారి చేతుల్లో కత్తులు పెట్టి వారి మీద, అదేవిధంగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి మీద త్రీ not seven మరియు ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టి అక్రమ కేసులు పెడితే దాన్ని పరామర్శించేందుకు మా నాయకులు మా జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు మా నాయకులు పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఇంటికి వస్తే అక్కడ మనోధైర్యం నింపితే ఆ రోజు మీడియాలో మాట్లాడితే ఆ మీడియాలో మాట్లాడినటువంటి వాటిని ఆయన స్పోర్టివ్గా తీసుకొని నేను అక్రమ మైనింగ్ చేయలేదు, దానికి సమాధానం చెప్పాల్సింది పోయి ఛాలెంజ్ చేస్తూ కావలికి రాండి చూసుకుందామని చెప్పి, కావలికి వస్తే మీ అంతు చూస్తానని చెప్పి పిలవటం, ఆ ఛాలెంజ్ని స్వీకరించి మా నాయకులు కావలికి ప్రయ పోవాలని ప్రయత్నం చేస్తే అధికారాన్ని అడ్డం పెట్టుకుని పోలీసులను అడ్డం పెట్టుకుని అక్రమ హౌస్ అరెస్టులు చేస్తే దాని మీద మా నాయకులు మాట్లాడితే దాని గురించి కావలి శాసనసభ్యులు నిన్న మాట్లాడుతూ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎనభై ఏడు రోజులు జైల్లో ఉన్నాడు, ఆయన వచ్చి నాకు చెప్పేది సమాధానం ఏంది అని చెప్పి మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం పెట్టినటువంటి అక్రమ కేసుల మీద జైలుకు పోయింది వాస్తవమే కాదని ఎవరు చెప్పారు? ఇప్పుడు ఖచ్చితంగా అక్రమ కేసులు పెడితే ఆ కేసుల్లో ఎనభై ఏడు రోజుల్లో జైల్లో ఉండి బెయిల్ మీద వచ్చిన మాట వాస్తవం. అంతేకాదు, ఆయన మీద గతంలో ఆయన మీద గోవర్ధన్ రెడ్డి గారి మీద అనేక ఆరోపణలు వస్తే ఆయన స్వచ్ఛందంగా సిబిఐ విచారణ కోరి ఆ సిబిఐ విచారణ వేయించుకొని విచారణలో ఆయన పాత్ర ఏది లేదు అని చెప్పి క్లీన్ షీట్ ఇచ్చిన మాట వాస్తవం. అలాంటి వ్యక్తులు మా నాయకులు. నీలాగా అక్రమ మైనింగ్ చేస్తూ రమ్ చాలా రమ్మని ఛాలెంజ్ చేసి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసుల సహాయంతో హౌస్ అరెస్టులు చేసేంతట పిరికి పందలు కాదు మా నాయకులు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.